నమస్కారం. నా పేరు దీక్షిత. నేను భద్రాచలం పబ్లిక్ స్కూల్లో ఏడో తరగతి చదువుతున్నా. నేను ఇప్పుడు భగవ భగవద్గీత శ్లోకాలు చెప్పబోతున్నాను. హరి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. శ్రీ భగవాన్ ఉవాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, నా మీద నీకు ఏ అటువంటిది అసూ అసూయ లేదు. కాబట్టి ఈ ఈ రహస్యాన్ని నేను నీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. నీ జ్ఞా జ్ఞానాన్ని మరియు విజ్ఞానాన్ని.
సెకండ్ శ్లోకం.
రాజవిద్యా రాజ రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం దర్శనం సుసుఖం కర్తుం అవ్యయం. ఈ ఈ అత్యంత గోప్యమ ఈ అత్యంత గోప్యమైన రహస్యాన్ని విన్న తరువాత అందరూ ప్ర.